మాట్లాడితే మాత్రం నన్ను క్షమించండి. అలాంటి కుటుంబాలు ఈ రోజున ఉండట్లేదు. ఎందుకంటే మనలో మనమే ఒక అడుగు ముందుకు వేస్తుంటే నాలుగు అడుగులు వెనక్కి లాగుతూ ఉన్నారు. ఏ వ్యాపారంలో అయినా సరే, సినీ రంగమైనా, లాయర్ అయినా, డాక్టర్స్ అయినా, ఇలా అన్ని రంగాల్లో కూడా మన రెడ్డి అనేది ఉన్నారు, ప్రతి దాంట్లో కూడా ఉన్నారు. అలా ముందుకు వెళ్ళగలిగారు. కానీ మన తోటి వాళ్ళని మనం తీసుకురావాలి, మనం సహాయం చెయ్యాలి అనే ఆలోచన ఎవరికీ ఉండట్లేదు. వాడొస్తే మళ్ళీ నేను ఎక్కడ తక్కువైపోతానేమో, రానివ్వకూడదు అనే ఆలోచనే వస్తుంది తప్ప అది కేవలం మన కులానికి పరిమితం అవుద్దేమో. ఎందుకనంటే ఈ రోజున ఒక కాకికి చిన్న దెబ్బ తగిలితే పది కాకులు వస్తున్నాయి. ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీ కులాలన్నింటిలో కూడా ఏ చిన్న విషయం జరిగినా ఒక పేరు, కులం పేరు పెట్టి మాట్లాడితే అందరూ కూడా ధర్నాలు, రాస్తారోకాలు, వాళ్ళు క్షమాపణ చెప్పేదాకా కూడా వదిలిపెట్టలేదు. కానీ ఈ రోజున రెడ్డి కులం పేరెత్తి మాట్లాడి హీనాతిహీనమైన ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని కూడా హీనాతిహీనంగా మాట్లాడుతూ ఉంటే ఎవ్వరు కూడా ముందుకు రావట్లేదు. ఎందుకు మాట్లాడలేదు తెలియట్లేదు. అంటే అన్నది మనల్ని కాదు కదా, వేరొకరిని కదా, మనం ఎందుకు ముందుకెళ్ళాలి అని ఆలోచన చేస్తా ఉన్నారు. అలా కాకుండా మనం కూడా అదే రీతిన ఇతర వాళ్ళు ఏ కులాల వాళ్ళైతే ముందుకు రాగలుగుతాం, మనం ఎందుకు రాలేకపోతున్నాం అంటే మీరు కులాన్ని ఎక్కువగా గౌరవిస్తున్నారు అని అంటారేమో. అదిగో చూసారా, మీరు రెడ్డి కులం, మీరు రెడ్డి కాబట్టి రెడ్డి అని కులాన్ని ఎగేసుకొస్తున్నారు అని అంటున్నారు. ఏ ఇతర కులాల వాళ్ళు అలా అనుకోవట్లేదా? ఇతర కులాలు కూడా అలాగే అనుకోవచ్చు కదా. వాళ్ళు కూడా వాళ్ళ కులం పేరు ఎత్తితేనే కదా అందరూ కలిసికట్టుగా వస్తున్నారు. మరి మనం కూడా అలాగే రావాలి కదా. మరి ముఖ్యంగా రాజకీయాల్లో మహిళలు, మన రెడ్డికి సంబంధించిన మహిళలు చాలా మంది ఉన్నారు, ఇంకా ముందుకు రావాలని కోరుకుంటా ఉన్నాను. ఎందుకనంటే మన రెడ్డి కులానికి సంబంధించి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆడవాళ్ళు బయటకు వెళ్తున్నారంటేనే ఆలోచిస్తారు, ఎందుకులే మనకి ఎందుకు వచ్చిన గొడవ, మేము వెళ్తున్నాం కదా, మేము చూస్తాం కదా అని అంటూ ఉంటారు. అలా కాకుండా మీరు వెళ్ళండి, మీరు ధైర్యంగా నిలబడండి, మీ వెనుక మేమున్నాము అని ధైర్యం చెప్పి ఇంకా రాజకీయాల్లో కనుక మీరు ఇంకా ముందుకి నడిపించాల్సిన బాధ్యత మీ అందరికీ ఉంది. మీరందరి సహ సహకారాలతో ఈ రోజున ఈ ఆత్మీయ సమావేశం సమావేశం వార్షికోత్సవం ఈరోజు ఇక్కడ రావడానికి ముఖ్యంగా నరసింహారెడ్డి గారు, అలాగే సుభాషి గారు, వీళ్ళిద్దరూ ఎంతో ప్రోత్సహించి మీరు రావాలి అని చాలాసార్లు అడిగారు. చాలా సందర్భాల్లో నేను రాలేకపోయాను, కానీ ఈరోజు రావడానికి నాకు సంతోషంగా అనిపించింది ఇక్కడ ఇంతమంది చూడగానే.
నేను చాలాసార్లు మిస్ అయ్యానేమో అని కూడా అనిపించింది. అలాగే నరేష్ రెడ్డి గారికి, వ్యవస్థాపకుడైనటువంటి నరేష్ రెడ్డి గారికి ప్రధానమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఇలాంటి సంఘాన్ని స్థాపించి దాన్ని ముందుకు నడిపించడం అంటే చాలా కష్టం. ప్రతి ఒక్కళ్ళు తోడు ఉంటారో లేదో తెలియదు, నడపగలమో లేదో తెలియదు, ఎన్నో కష్టాలు ఎదుర్కోవాలి. అయినా సరే ధైర్యంగా సంఘాన్ని స్థాపించి ముందుకు నడిపిస్తా ఉన్నారు. అలాగే మా సహాయ సహాయ సహకారం కూడా ఎప్పుడు మీకు తోడుగా ఉంటారని తెలియజేసుకుంటా ఉన్నాను. నాకు ఇటువంటి అవకాశాన్ని ఇచ్చినందుకు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.
Thank you అండి.